నమస్తే అండి, నా పేరు doctor K Ravichand from K R Dental Chandanagar. So ఈ కేసులో చూసినట్లయితే కనుక తనకి ఈ పళ్ళ మధ్యలో బాగా సందులు ఉన్నాయండి. అంతకుముందు ఫిల్లింగ్ ఉంది, ఓల్డ్ ఫిల్లింగ్, బట్ అది బ్రేక్ అయిపోయింది. చూసారు ఎంత హ్యూజ్ గ్యాప్ ఉందో. ఈ పళ్ళ మధ్యలో మనకు సందు బాగా ఎక్కువ ఉంది. సో ఈ పళ్ళ మధ్యలో సందును మనం ఇప్పుడు లేజర్ సిమెంట్ ఫిల్లింగ్ ద్వారా మనం దీన్ని క్లోజ్ చేయబోతున్నాం. సో అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను అది ఏ విధంగా ఉంటుంది అనేది. తర్వాత మనం కొత్త సిమెంట్ పెట్టాం. తనకి బాగా గ్యాప్ ఎక్కువ ఉంది, అంటే జనరల్ ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉంది, బట్ తనకి ఆ గ్యాప్ క్లోజింగ్ అనేది కావాలన్నారు. సో మనం ఏం చేసామంటే ఈ విధంగా గ్యాప్ క్లోజ్ అని చూడొచ్చు మీరు. చూడండి మేడం. సో గ్యాప్ అనేది మొత్తం క్లోజ్ చేసామన్నమాట, గ్యాప్ అనేది. ఓకే, సో సో మీకు కూడా ఇట్లాంటి ఇష్యూస్ ఏమైనా టీత్ గ్యాప్స్ ఇష్యూస్ ఉంటే మీరు మాకు కాంటాక్ట్ అవ్వచ్చు, K R Dental Chandanagar. Okay, so madam మీరు హ్యాపీయా?
ఓకే అండి.
యా, సో అది విషయం.